మనకి ఇక్కడ దీంతో స్ప్రే అనేది చాలా దీనిగా అవుతుంది. మనకి ఎంత కావాలంటే దాన్ని బట్టి మనం స్ప్రే చేసుకోవచ్చు.
మనం దీన్ని వాడటం వల్ల ma'am,
నువ్వు ఎక్కడి నుంచి?
my name is Kumar Raja, I'm from Penugonda. నేను స్వర్ణాంధ్రలో డేటా సైన్స్ స్టూడెంట్ని, సెకండ్ ఇయర్. ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ ని మనం ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఫార్మర్స్కి చాలా టైం అనేది కలిసి వస్తుంది. సో మనకి ఇది కాస్ట్ ఎలా అంటే వాళ్ళకి చాలా టైం అనేది అవుతుంది. ఎందుకంటే ఇది మనకి విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే 1 ఎకర్ అలా కంప్లీట్గా స్ప్రే చేస్తుంది. సో ఇటువంటి మన ఫార్మర్స్ యూజ్ చేయడం వల్ల మనకి ప్రొడక్టివిటీ అనేది చాలా ప్రాఫిటబుల్గా అండ్ ఆల్సో ఇంక్రీజ్ అవుతుంది.
నువ్వు చెప్పమ్మా. సారీ, నువ్వు ఇంకా చెప్తున్నావు చెప్పు.
So first of all thank you ma'am, ఎందుకంటే
Thank you తర్వాత నువ్వు చెప్పు.
Yes. Good morning to one and all. My name is K.
A ఊరు?
Sai Krish. I am from Kadapa. I am studying Swarnandhra Engineering Technology in this second year. These drones are very much helpful. For example, in olden days there are many పూర్వకాలంలో ఎక్కువ మంది కూలీలు వీళ్ళందరూ అవసరం పడుతున్నారు. బట్ ఇప్పుడైతే ఈ డ్రోన్స్ వాడడం వల్ల మనకు దానివల్ల మనకు తగ్గుతుంది. ఇంకోటి, మనం ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. పని చాలా తొందరగా అయిపోయి మనకు టైం సేవ్ అవుతుంది. అందుకే డ్రోన్స్ ఉపయోగిస్తాం. ఇక్కడ మనము దీంట్లో బ్యాటరీ వచ్చేసి 8500 mAh battery ఉపయోగిస్తామండి.
Thank you. నువ్వు ఏదైనా చెప్పాలా?
Yes, ma'am.
చెప్పమ్మా.
My name is Yojit. I am from Sitarampuram. I am studying second year CSC in Swarnandhra Engineering College. ఈ డ్రోన్ అగ్రికల్చర్లో పనికొస్తుంది మ్యామ్. పెస్టిసైడ్స్ ఇవన్నీ స్ప్రే చేయడానికి పనికొస్తుంది మ్యామ్ ఈజీగా. ఇది 4 to 5 meters హైట్లో ఎగురుతుంది మేడం. మనకి ఏ ఇబ్బంది ఉండదు, ఇది తగులుతుంది అనేది అదేం కానీ. ఇది without a man we can spray this, ma'am. Thank
Manual spraying లో అయితే వాళ్ళకి హజార్డియస్ హెల్త్ ప్రాబ్లమ్ అవుతుంది.
Yes, ma'am.
మరోవైపు artificial intelligence powered marketing మరియు e commerce skill ల్యాబ్ని వీక్షించారు. బెనిఫిషరీస్ తోటి ఇంటరాక్షన్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఎనేబుల్డ్ డిజిటల్ మరియు IT literacy ల్యాబ్ని కూడా వీక్షిస్తున్నారు మేడం Nirmala Sitharaman గారు. AI powered drone technologies lab మరియు స్కిల్ ఇంటర్వెన్షన్, ఇక ఒక లైవ్ పెయింటింగ్ కాంపిటీషన్లో కూడా పాల్గొంటున్నారు విద్యార్థులు వికసిత్ భారత్ మరియు డిజిటల్ ఇండియా థీమ్తో. ఆ పెయింటింగ్ని కూడా మనం కాసేపట్లో వీక్షించబోతున్నారు.
Satellite GPS coordinate 5-6 meters here and there. It takes the first point from where it's flying. ఎక్కడి నుంచి వస్తుంది మీకు తెలుసు. It will take as a reference point. In case of any problem వస్తే it will come back to the original position. దానివల్ల ఏంటంటే పైకి అంటే ఎన్క్లోజ్ చేయలేకపోతే రెండో దీంట్లో ఏంటంటే మిషన్స్ సెంట్రల్లీ మానిటర్ ఇప్పుడు మీరు మీ దయ వల్ల ఏంటంటే రైతులందరికీ డ్రోన్ ఇన్సూరెన్స్ కూడా ఇచ్చేసాము. దాంట్లో వాళ్ళు ఏమడుగుతారంటే ఇన్సూరెన్స్ వచ్చినట్టు బాగుంటుంది, what is evidence, నువ్వు unskilled. So we keep all the data parameters, flight parameters central. So we will give them, బాబు ఇది తప్పు అయింది, సో you can. అలాగే మేము ఇది that is for the liquid fertilizers అండి.
Spray.
ఇది గ్రాన్యూల్స్ ఉన్నాయి. దీంతో మనం విత్తనాలు కూడా చల్లొచ్చండి, మామూలు యూరియా గ్రాన్యూల్స్ కూడా వేసి there we use మామూలు nano urea.
So if they train here, ఇవన్నీ కూడా వాడటానికి వాడికి capability ఉంటుంది ఇక్కడ.
Yes. Yes. So, yes. So what happens is we will have those drones permanently here till we train. These drones will come 1 week for training them. So 1 week for every 3 months. These drones, the bigger ones will be there.
మీరు ఉపయోగించడానికి ఓపెన్ స్పేస్ ఉందా?
Yes, madam itself, 5 acres of land has been given by the collector.
So that వీళ్ళు ఉపయోగిస్తున్నప్పుడు ఫీల్డ్లో ఉపయోగిస్తారు ఎలాగ ఏంటి అనేది టెస్ట్ చేసుకోవాలి.
That is. Yes.
దానికి మీ స్పేస్ ఇచ్చారు.
So 40% of the time only they spend on the computer, on the theory part of it. 60% of the time either assembling them or flying these ones, going to the place. Place is also not too far away from here, 4 or 5 kilometers from here is where they practice.
దీంట్లో ఉన్న ఇంకొక గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే this is about 6-7 lakhs per drone year. Initially ఏమైందంటే మేము ఒక డ్రోన్ చేస్తాం, battery charging main important key component, that used to take about 3 to 4 hours. ఇందులో బ్యాటరీ అప్పుడు ఏంటంటే ఒక డ్రోన్తో పాటు కనీసం 7-8 బ్యాటరీలు ఇవ్వాల్సి వస్తుంది, కానీ సో ఫర్ సస్టైనబుల్ ఫర్ ఇందులో ఏంటంటే వన్ బ్యాటరీస్ తోటి మనం ఆల్మోస్ట్ 4 ఫ్లయింగ్స్ చేయొచ్చు. 4 ఫ్లయింగ్స్ ఏంటంటే this tank have 20 kg capacity, so 4 droppings 80 kilos. So ఒక పీరియడ్లో అంటే పొద్దున అతను స్టార్ట్ చేసి భోజనానికి వచ్చే లోపల ఆల్మోస్ట్ 20 ఏకర్స్ చేయొచ్చు సేమ్ బ్యాటరీ. వాడు భోజనానికి వచ్చినప్పుడు ఏంటంటే this battery charging 20 to 25 minutes. So వీళ్ళకి వాడు వచ్చినప్పుడు ఆ రెండు బ్యాటరీలు ఛార్జ్ చేసుకుంటే వన్ డేలో 40 ఏకర్స్ ఈజీగా స్ప్రే చేయొచ్చు. సో
స్ప్రే are sowing.
అంటే ఈ ఇంటర్చేంజబుల్ దానివల్ల ఏంటంటే ఇప్పుడు రేట్లు 400 అయింది. సో వన్ మంత్లో ఆల్మోస్ట్ 15,000 16,000 అంటే వన్ మంత్కి ఆయన 3 లక్షలు తీసుకున్నా. సో ఒక్క సీజన్లో మొత్తం డ్రోన్ ఆయన ఖర్చులోనే మిగిలిపోతాయి. So the rate of returns అంటే.
They also want to be they also want to be farmers. That's how they reach out to children there. So because all these children here, to be honest and transparent to you, were brought from the engineering college students, all third year, fourth year students. But these children also are spending only 3 hours to 4 hours every day in the afternoon. They finish the college at 2 o'clock, let's say lunchtime there. They come and spend time with us. But therefore, there is now time available in the morning session. So this building actually, your guidance, NAC has built this building. And NAC has got their own training program, which are very convenient.
NAC didn't build it.
Cooperative.
My MP lads.
Sorry.
I'll not let that go.
Sorry, I'm really sorry. But then this building was built, so NAC is...
It was being used for PM Vishwakarma training and also skill training.
Yes, sure. Sure.
So NAC came in to certify.
So we are now taking those students also and making them aware in terms of AI and digital. The morning sessions are being run for those people from here.
Very
So these students are all also from the Indian college, local Indian college. But they're too, they're all
It is from 2014 that I have been participating in this.
Yes, sir. I acknowledge that.
Just to
I am sorry.
let you know, it was intended to become a cyclone relief shelter where women can come and stay in the ground floor, and first floors and second floor can be used for teaching themselves. That's how this was built.
Wonderful.
And it is seen also the recent floods or cyclone when food was distributed, keeping them here.
Yes, sir.
So it's a multi-purpose kind of work. But it's good that it has been used for this.
Thank you. Thank you for all that you do.
And thank you for coming.
No, thank you for all that you do.
Thank you.
I'm from Polavaram under Eluru district. My father name is Balakrishna. He is a farmer, and my mother name is Nagamani Balakrishna. She is a tailor as well as logistic engineer.
Very nice.
Ma'am, marketing అనేది ఇప్పుడు ONDC ఉంది మ్యామ్ దీంట్లో, డిజిటల్ మార్కెటింగ్. ఇది గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకున్న యాప్ లాంటిది మ్యామ్. దీనివల్ల మనం ఎంటర్ప్రెన్యూర్షిప్, బిజినెస్ స్టార్టప్స్కి మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఇంజనీరింగే కాదు మ్యామ్, ఏ అదర్ స్టడీస్లోకి వెళ్ళినా సరే మనకి జాబ్ ఆపర్చునిటీస్ తక్కువ ఉన్నాయి మ్యామ్. జాబ్ పర్పస్ మీద బయటకు వెళ్ళడం కన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని, ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ తీసుకోవాలని బయటకు వెళ్తే మనకి ఉపాధి కల్పించడానికి చాలా యూజ్ ఉంటుంది. కాబట్టి ఈ ONDC కానీ ఈ డిజిటల్ మార్కెటింగ్ కానీ నేర్చుకోవడానికి ఫస్ట్ నేను బిజినెస్ స్టార్ట్అప్ అవడానికి కానీ, అలాగే కొన్ని కొన్ని జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి ma'am. Be it content creator, email specialist, ఇలాగ డిజిటల్ మార్కెటింగ్ నుంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను ఇలా చూస్ చేస్తాను. Thank you, thank you so much.
Madam గారు ఇనిషియేట్ చేశారు.
కూడా కంటెంట్ క్రియేట్ చేశాను.
ఏ తల్లి, మేడం గారు ఇనిషియేట్ చేసింది ఇది.
Thank you.
Separate
Curriculum
Yes. Yes.
ఈ app digital market.
Translate చేస్తాం.
This a good program.
ప్రారంభోత్సవం చేస్తున్నారు కేంద్ర మంత్రివర్యులు శ్రీమతి Nirmala Sitharaman గారు, అలాగే Cyient managing director doctor BVR Mohan Reddy గారు, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, అలాగే honourable minister for finance government of Andhra Pradesh Shri Payyavula Keshav గారు, అలాగే honourable minister for water resources Nimmala Ramanaidu గారు, మరియు ఆనరబుల్ ఎమ్మెల్యే మరియు గవర్నమెంట్ విప్ బొమ్మిడి నారాయణ నాయకర్ గారు కూడా పాల్గొంటున్నారు ప్రారంభోత్సవ కార్యక్రమంలో. సైంట్ ఫ్యూచర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు Future Skills Hub ప్రారంభోత్సవం చేశారు కేంద్ర మంత్రివర్యులు శ్రీమతి Nirmala Sitharaman గారు.
దానికి ఆర్ట్ మనం డిజైన్ చేయాలంటే ఒకసారి అంటే డిజైన్ చేస్తాం. అలానే అదే పార్ట్ మనకి ఇంకొకసారి కావాలంటే మనం ఈ ఫిలమెంట్ వాడి, ఈ కార్బన్ ఫిలమెంట్ అనేది, ఈ కార్బన్ వైర్ అనేది వాడి మనము ఆ ఫిలమెంట్ ఇలా ఇక్కడ డిజైన్ చేస్తాం మేడం. ఇప్పుడు మేము ఇక్కడ ఫర్ సపోజ్ ఇక్కడ క్యూబ్ డిజైన్ చేస్తున్నాం మేడం. ఆ టైం తీసుకుని ఆ క్యూబ్ అనేది రెడీ అవుతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఆ రోబో, ఆ బెల్మెన్ అనేవి ఉన్నాయి కదా మేడం. ఇప్పుడు వాటి పార్ట్స్, ఈ పార్ట్స్ మేడం, ఇలా ఈ పార్ట్స్ అన్ని వాడి ఇలా వాటి దానికి సంబంధించిన కేబుల్స్ అన్ని ఇందులో ఇన్సర్ట్ చేసి అలా రోబోట్స్ అనేవి మనం తయారు చేస్తాం ఈ 3D machine వాడి.
Thank you.
I'm from Tadepalligudem madam. I'm Pavani, my father is a farmer.
నువ్వు బాబు ఏమి
Myself Keerthi ma'am, I am from Hubli. I am studying in Singapore for final.
Thank you.
Thank you ma'am.
So ఇక్కడ ఇంకా under 25 cohorts are there, Amma, here. And we are also experiencing them all the parts that are there, Amma, which go into the drones, robots, 3D printers, etc. These are battery sets that are there. These are controlling systems, Amma, and these are sensors that are there. So they'll have an ability to experience all of them hands-on here itself. So as I said earlier, 40% of the time they spend on hands-on work, 60% of the time on the computer systems. We've got 40 of the computer systems in the labs now, 20 here and 20 here. And all of them have been loaded with the appropriate software.
So they are also engineering students.
They are also engineering.
మీరు Engineering students అయినా?
No.
ఎక్కడ నుంచి వచ్చావమ్మా?
From Kola, ma'am. From Kola, I'm staying in hostel, ma'am. From Rajahmundry.
No names.
Harika.
Harika.
Prasanna, ma'am. Myself Maheshwari, I am from Machilipatnam. I'm staying in hostel. From Bhagyashree, ma'am, from Sitaram.
నా పేరు శాలం మ్యామ్. నేను గన్నవరం నుంచి వచ్చాను, హాస్టల్లో ఉంటాను.
Very nice, very nice.
Yeah. Amma, వెనకాల there is a robo here.
Thank you. Oh yeah.
Yeah.
Cut చేయి, కట్ చేయి. వేరే వేరే.
తో చిన్నారులు పెయింటింగ్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. వాళ్ళ క్రియేటివ్ థాట్స్కి, వాళ్ళ ఊహాశక్తికి పెన్నును పెట్టి అద్భుతమైన పెయింటింగ్స్ చేస్తున్న చిన్నారులతోటి ఆప్యాయంగా పలకరిస్తూ విద్యార్థులలో ఉన్నటువంటి పొటెన్షియల్, వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళ ఆలోచన విధానం ఒక్క టీచర్ గారికే అర్థం అవుతుంది. తన ప్రస్థానాన్ని చూసుకున్నట్టయితే సుదీర్ఘమైన ఆలోచనదాయకమైనటువంటి విద్యార్థులతో కాలం గడిపినటువంటి ప్రయాణం. ఒక టీచర్గా ప్రారంభోత్సవం చేసి గా ఎదిగి ఈరోజు భారతదేశం మొత్తం Nirmala Sitharaman గారు అంటే నిజంగా గర్వంగా చెప్పుకునే వ్యక్తి.
అందులోనూ మన తెలుగువారు అని చెప్పుకోవడం మనకి నిజంగా ఎంతో ఆనందదాయకం అని చెప్పాలి ఈ సందర్భంగా. అయితే ఒక ప్రాంతాన్ని దత్తత తీసుకోవడం కేవలం ఒక బాధ్యత, నేమ్ సేక్ మాత్రమే కాకుండా సొంతంగా తన మనసు పెట్టి తన టీంని పంపించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికారు మన గౌరవనీయులు Nirmala Sitharaman గారికి సాదరంగా పిఎం లంకకి స్వాగతం పలుకుతున్నాం. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రభుత్వ పథకాలతో పాటు కార్పొరేట్ సామాజిక బాధ్యతను పెంచే విధంగా సిఎస్ఆర్ నిధులతో చేపట్టినటువంటి కార్యక్రమాలు పిఎం లంకను ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి అనే ఒక సంకల్పంతో అనేక బ్యాంకుల సంయుక్త సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని చూసుకున్నట్టయితే పిఎం లంక గ్రామం స్వయం ఉపాధి, నైపుణ్యాభివృద్ధి, విద్య, డిజిటల్ సదుపాయాలతో సమగ్ర అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక ఆదర్శ గ్రామంగా రూపుదిద్దుకుంటోంది అనటంలో అతిశయోక్తి లేదు. మేడం Nirmala Sitharaman గారికి సాదరంగా ఈ ప్రధాన వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాం. ఒక కార్యక్రమం చేయాలి, ఒక సంకల్పం ఉండాలి అంటే అది మనోబలం తార్కాణం. ఎంతో మంది మాటలు చెప్తారు, కానీ చేతలు చేయడం అన్నది ముఖ్యం అని ఈరోజు నిరూపించుకుంటూ గౌరవనీయులు Honourable Union Minister for Finance Shrimati Nirmala Sitharaman గారికి సాదరంగా స్వాగతం పలుకుదాం. గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతోటి ఆప్యాయంగా సొంతూరికి వచ్చారు అనే ఆనందంతో మనం స్వాగతం పలుకుతున్నటువంటి శుభతరుణం. అలాగే కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. శ్రీ పయ్యావుల కేశవ్ గారు, Honourable Minister for Finance, Government of Andhra Pradesh.